నాన్న వచ్చేది రోజు, ఈ వాగులో ఇబ్బంది పడతాడు నాన్న అని నేనే కొట్టుకుపోతున్నా. కొట్టుకుపోయి ఇక కాసేపు వర్షం కరివిస్తే మేపి ఇంత మేత అయితే వేస్తాము. ఈరోజు అయితే మా ఊర్లో పెద్ద వాగైతే పోవడం జరుగుతుంది. చాలా రోజుల తర్వాత ఈ వాగైతే పోవడం జరుగుతుంది. రాత్రి 6 గంటలకు స్టార్ట్ అయింది వర్షం, ఇప్పటి వరకు తగ్గలేదు. ఒక్క నిమిషం కూడా గరువు లేకుండా వర్షం అయితే పడుతుంది. ఇక మన గేదెల్ని మేపుకు రావాలి కాబట్టి బర్రెలనైతే సెలకలు కొట్టుకుపోతున్నాము. గేదెలు అయితే దాటినాయి వాగుని, ఇంకా నేను మధ్యలోనే ఉన్నా. ఇది మా ఊరు, మధ్యలోకి వచ్చిన వాగైతే చాలా పెద్దగా అయితే పోవడం జరుగుతుంది. నేనైతే కర్ర సహాయంతో గేదెలు వెళ్తుంటే గేదెలు ఎమ్మటి బయటికి వెళ్ళడం జరిగింది. చాలా పెద్దగా అయితే పోవడం జరుగుతుంది. నడుము లోతు అయితే వాటర్ పోతున్నాయి. పైన మనకు కెనాల్ ఉన్నా కానీ ఇంత వాగు పోతుందంటే చాలా పెద్ద వర్షం అయితే పడింది అనమాట. ఇంకా పడుతూనే ఉంది మనకి. ఒకవేళ కెనాల్ లేకుండా అయితే అసలు ఈడంగానే కానీ రోడ్డు మీద కూడా ఇక్కడ రాకపోకలు అయితే బంద్ కావడం జరుగుతుంది. ఎంత వాటర్ పోతుంది చూడుర్రి, చాలా పెద్దగా పోతుంది. ఇక మనం గేదెల్ని మేపుకొని రావాలి కాబట్టి ఖచ్చితంగా సిలకలు కొట్టుకుపోవాలి మనం. వాటిని మేపడానికైతే కొట్టుకుపోవడం జరుగుతుంది. ఎందుకంటే వాటిని మనం ఇడిస్తేనే కదా మేసేది. కాబట్టి సిలకలు కొట్టుకుపోయి ఇంత మేత అయితే వేయడం జరుగుతుంది. టైం ఇప్పుడు 11 అయితే కావడం జరుగుతుంది. ఇక ఇది వర్షం వెలుస్తలేదని దొడ్డికాడికి అయితే కొట్టుకుపోవడం జరుగుతుంది. నాన్న వచ్చేది రోజు, ఈ వాగులో ఇబ్బంది పడతాడు నాన్న అని నేనే కొట్టుకుపోతున్నా. కొట్టుకుపోయి ఇక కాసేపు వర్షం కరివిస్తే మేపి ఇంత మేత అయితే వేస్తాము. చాలా వరకు చాలా ఊర్లలో ఈ రాత్రి పడ్డ వర్షానికి అయితే ఇట్లా వాగులు అయితే పోవడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా వెళ్ళండి అన్న. అసలు రాకపోకలు అనేది ఈ 2 రోజులు అయితే ఆపేసుకోండి. ఎందుకంటే వర్షాలు అయితే ఈ తుఫాను ఇంకా 2-3 రోజులు ఉందని అంటున్నారు. ఇప్పటంతలో అయితే ఈ తుఫాన్ అయితే తగ్గదు. కాబట్టి రోడ్ల పైన రాపుల దగ్గర బండ్ల మీద వెళ్ళేటప్పుడు సాహసం చేయకండి. చాలా జాగ్రత్తగా వెళ్ళండి అన్న. ఒక్కరైతే అసలే వెళ్ళకండి. ఎవరైనా తోడు ఉంటే బయటకు వెళ్ళాలనుకుంటే చాలా జాగ్రత్తగా వెళ్ళండి.